Hi, hello, welcome back to my channel Bhavana Talks. So ఈరోజు ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. టమాటో పప్పు అండి, చాలా బాగుంటుంది. అందరూ ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. ఒకసారి ఈ రకంగా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అనేది. సో టమాటో పప్పు అనేది ఎవరికి ఇష్టం ఉండదండి. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఫస్ట్ కుక్కర్లోకి హాఫ్ గ్లాస్ అంత పెసరపప్పు, హాఫ్ గ్లాస్ అంత కందిపప్పు తీసుకోండి. కందిపప్పు తీసుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్స్ వేసుకోండి. ఒక మామూలుగా ఒక 1 ఆనియన్ తీసుకోండి. 1 ఆనియన్ తీసుకున్న తర్వాత ఇందులోకి టమాటోస్ ఒక 2 టమాటోస్ కట్ చేసుకొని పెట్టుకోండి, వేసుకోండి ఇందులోకి. టమాటోస్ వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారం, ఇందులోకే జీలకర్ర వేసుకోండి. చాలా టేస్టీ ఉంటుందన్నమాట. అంటే తాలింపులో కూడా వేసుకుంటాము, ఇందులో కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను 1 టేబుల్ స్పూన్ అంతా. ఇందులోకే చింతపండు వేసాను ఒక నిమ్మకాయ బద్దంతా. ఆల్రెడీ మనం టమాటోస్ వేసుకున్నాం కాబట్టి చింతపండు కొంచెం తక్కువ వేసుకున్నా ఏం పర్లేదు, ఎందుకంటే పులుపు ఎక్కువ అయిపోతుంది. సో ఇక్కడ నేను సాల్ట్ వేసుకున్నాను రుచికి తగ్గట్టు. అండ్ ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను 1 టేబుల్ స్పూన్ అంతా. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక చెంబెడు వాటర్ వేసుకున్నాను అనమాట. వాటర్ వేసుకొని ఇలా విజిల్ ఇప్పించాను. చూస్తున్నారు కదా, ఒక 15 to 18 minutes లోపు చాలా మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఉడికిపోయిన తర్వాత ఇలా పప్పు గుత్తి అంటారు కదా, ఆ పప్పు గుత్తిని తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకున్నామంటే చాలా మెత్తగా మెదిగిపోతుంది అనమాట. ఇన్ కేస్ మీకు 18 మినిట్స్ కూడా సరిపోకపోతే ఇంకో 2 మినిట్స్ ఎక్స్ట్రా పెట్టి కుక్కర్ విజిల్ తీసాక కూడా ఉడకబెట్టవచ్చండి. సో అది ఉడికిన తర్వాత ఇక్కడ నేను తాలింపు వేయడానికి ఒక బాండి తీసుకొని అందులోకి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఈ 3 వేసి ఫస్ట్ ఫ్రై చేసుకోండి. తర్వాతకి అందులోకి వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చాపిచ్చగా దంచండి. కచ్చాపిచ్చగా దంచేసి ఇందులోకే యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఆయిల్లో ఈ వెల్లుల్లి రెబ్బలు దంచింది, వెల్లుల్లి రెబ్బలు ఏదైతే ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది పప్పుకి ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ నేను ఈ మూడింటిని నాలుగింటిని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకే కరివేపాకు అండ్ కొత్తిమీర రెండు వేసేసుకున్నాను అనమాట. సో కరివేపాకు కొత్తిమీర వేసుకొని మన పప్పు ఉంటుంది కదా, ఉడికించిన పప్పు వేసేసుకొని పోపు పెట్టేసుకున్నాను. సో ఇది అండి టమాటో పప్పు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు మీరు. ఇందులో ఆనియన్స్ అనేటివి ఎక్స్ట్రా ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట పప్పులోకి. అండ్ ఇలా తాలింపులో వెల్లుల్లి రెబ్బలు అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది అనమాట. ఈ వీడియోని మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి షేర్ చేసుకోండి. సో ఇదే అండి ఇవాల్టి వీడియో, నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటానండి. Bhavana Talks. Thank you అండి, thank you.